Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో ఒకసారి ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఈ పిల్లలిద్దరూ మా తోటికోడళ్ళ పిల్లలండి. నాకు ఒక నలుగురు తోటికోడళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళందరూ చాలా దూరంలో ఉండడం వల్ల ఎప్పుడు మా పిల్లలకి రాఖీ కట్టలేకపోయారు. కానీ ఈసారి దగ్గరలో ఉన్న తోటికోడళ్ళ పిల్లలు వచ్చి మా పిల్లలిద్దరికీ రాఖీ కట్టారు. చూడండి వాళ్ళిద్దరు ఎంత హ్యాపీగా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ అయితే వాళ్ళు కట్టట్లేదని చెప్పి నేనే కట్టుకునేదాన్ని రాఖీ మా పిల్లలకి. ఈ సంవత్సరం అయితే ఈ పిల్లలు వచ్చి రాఖీ కట్టారు. నాకు ఇద్దరు బాయ్సేనండి, గర్ల్స్ లేరు. మా పిల్లలకి ఎవరు వచ్చి కట్టాలి, ఎవరు వచ్చి కట్టడమే కానీ మా ఇంట్లో లేరు కాబట్టి మా తోటికోడళ్ళ పిల్లలే వచ్చి కట్టాలి. రాఖీ కట్టడానికి రిలేషన్ కూడా అవసరం లేదు కదండి. ఈ పాప మా హౌస్లో అంటుకుంటుంది, నా వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. ఆ పాప కూడా కట్టిందండి మా పిల్లలకి ఈ ఇయర్. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.